హాయ్ అండి, welcome to my channel. ఈరోజు జున్ను రెసిపీ చూపిస్తాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ అయితే జున్ను పాలు ఒక గ్లాస్ తీసుకున్నాను. అదే గ్లాస్ కొలతతో నార్మల్ పాలు 2 గ్లాసులు తీసుకున్నానండి. మొత్తం 3 గ్లాసులు అయ్యాయి. బాగా కలుపుకొని ఉన్న తర్వాత హాఫ్ కప్పు బెల్లం తీసుకుని దాంట్లోకి వేసాను. హాఫ్ కప్పు షుగర్ తీసుకుని మొత్తం ఈక్వల్గా కలుపుకున్న తర్వాత వడగట్టుకోవాలండి. డస్ట్ ఏమైనా ఉన్నా మనకి స్ట్రైనర్లోకి వచ్చేస్తుంది. బాగా వడగట్టుకోవాలి. ఒక స్పూన్ మిరియాల పౌడరు, 4 ఇలాచి దంచి వేసుకున్నానండి. మొత్తం కలుపుకోవాలా. ఫ్లేవర్ అయితే బాగుంటుంది ఇలాచి వేసుకుంటే. ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో వాటర్ పోసి హీట్ చేసి పెట్టాను. దాంట్లోకి గిన్నెనైతే పెట్టేశానండి. మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ పెట్టాలి. కుక్కర్కి అయితే మూత విజిల్ పెట్టుకోకూడదండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. పెద్ద మంట పెట్టినా అడుగంటిపోతుంది. 15 మినిట్స్ తర్వాత చూస్తే రెడీ అయిపోతుందండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా ఒకసారి నైఫ్ తీసుకొనో స్పూన్ తీసుకొనో మీరు చెక్ చేసుకోవచ్చు. నేనైతే నైఫ్ తీసుకున్నాను. చూడండి, పాలు లాగా ఏమైతే కనిపించలేదు. జున్ను అయితే రెడీ అయింది. చల్లార్చిన తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. హీట్ మీద ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. గిన్నె కొంచెం చల్లగా అయిన తర్వాత 2 అవర్స్ పెట్టుకోవాలి. జున్ను ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత ఇలా ఉందండి. నైఫ్తో చుట్టూ రౌండ్గా అనుకున్నాను. మీకు ఎంతమందికి ఇష్టం అండి జున్ను అంటే? మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, జున్ను అయితే కేక్ లాగా వచ్చేసింది.
కేక్ ఎలా ఉంటుందో అలా ఉంది. మీరు ట్రై చేయండి.